మన పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నామా, చంపుకోవడానికి పంపిస్తున్నామా అని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షుడు గ్యార మల్లేష్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై మృతి చెందిన ఆరో తరగతి చదువుకునే విద్యార్థి ప్రశాంత్ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాలుగా ఆదుకోవాలని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షుడు గార మల్లేష్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇటీవల గురుకుల పాఠశాలల్లో తరచూ ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయన్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించడం లేదని, ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లోపమే దీనికి కారణమని అన్నారు. గతంలో ఇదే భువనగిరి గురుకుల పాఠశాలలో ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం జరిగింది. అది మరవక ముందు సూర్యాపేటలో ఇంటర్ చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వీటి అన్నిటికీ కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే అని, ఇది ప్రభుత్వం చేసిన హత్య అని మండిపడ్డారు. చనిపోయిన కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.